నమస్కారం. మనతో భూపతి వెంకటేశ్వర్లు, తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం డైరెక్టర్, మోదుగుపూలు ఎడిటర్ ఉన్నారు. భూపతి వెంకటేశ్వర్లు కవి మాత్రమే కాదు, కళాకారుడు కూడా, గాయకుడు కూడా, నటుడు కూడా. వారు ఎంతో ఆవేదనతో మానవత్వం మంటగలిసిపోతుంది అనేటువంటి అంశాన్ని ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక వ్యాసం రాశాడు. వారి నుండి మానవత్వం ఎలా మంటగలిసిపోతుందో, అలాంటి మంటగలిసిపోయేటువంటి ఘటనలు ఏమిటో తెలుసుకుందాం. భూపతి గారు నమస్కారం అండి.
నమస్కారం.
ఈరోజు మీరు ఆంధ్రజ్యోతి పత్రికలో మంట కలిసిపోతున్న మానవత్వం అనేటువంటి దానిపైన మీరు ఒక చక్కటి వ్యాసం రాశారు. నేపథ్యం ఏమిటి, అది రాయాల్సినటువంటి అవసరం ఏమిటి, ఏ విధంగా పోరుగడ్డ తెలంగాణలో, తెలంగాణ పౌరుషాల గడ్డ తెలంగాణలో ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఏర్పడుతున్నాయి?
ఈరోజు మొత్తం తెలుగు రాష్ట్రాలలో చర్చనీయాంశం అవుతున్నది. అందులో ఒకటి తెలంగాణ అంటేనే పోరాట గడ్డ, తెలంగాణ అంటేనే ఎక్కడ కూడా తెగువ చూపిన గడ్డ, పోరాటాలకు వెనుదీయని గడ్డ. అలాంటి గడ్డపై ఏమిటి ఈ విష సంస్కృతి? ఎందుకు ఈ మానవత్వం మంట కలిసిపోతుంది? తోటి వారిని ప్రేమించాలని, పెద్దల్ని గౌరవించాలని, కనీసం అన్న తమ్ముల మధ్య కూడా అనుబంధాలు లేకుండా, తల్లి కొడుకుల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, కనీసం చిన్న పిల్లలు సైతం నేర ప్రవృత్తులుగా మారుతున్న పరిస్థితి, ఆత్మహత్యలు హత్యలు చేస్తున్న పరిస్థితి ఎందుకు దిగజారుతావు? దీనికి ప్రధానమైన కారణం ఈరోజు ఈ ప్రపంచీకరణ విష సంస్కృతి దీనికి ప్రధానమైన కారణం. అంతేకాదు, ఒకవైపు కాషాయం, మరోవైపు కార్పొరేటీకరణ, రెండు కలగలిసి విష సంస్కృతిని ఈరోజు తెలుగు రాష్ట్రాలలో విరజిమ్ముతున్న పరిస్థితి. అందుకోసం ఈరోజు సోషల్ మీడియా పేరుతోటి, ఆ తర్వాత ఇలా పోర్ను వెబ్సైట్ల పేరుతోటి, తర్వాత ఓయో అనే పేరుతోటి, పేయింగ్ గెస్ట్ రూమ్లు అనే పేరుతోటి విచ్చల విడి విష సంస్కృతి. ఇట్లా ఫోను తెరిస్తే సరిపోతుంది, ఇవాళ విష సంస్కృతి ఇవాళ విజృంభిస్తున్న పరిస్థితి కనపడుతుంది. దాంట్లో నుంచి తల తిప్పుకోలేని పరిస్థితిలో ఉన్నది. ఇలాంటి పరిస్థితిని పాలకులకు తెలియదా? బెట్టింగ్ ఏంటి, బెట్టింగ్ గేములు ఏంటి, సెక్సువాలిటీ ఏమిటి, చిన్న పిల్లల్లోనే ఈ నేర ప్రవృత్తులు ఏంటి? నిన్న మొన్న ఒక గద్దర్ అవార్డులు ఇచ్చిన ఒక పవిత్రమైన గద్దర్ అవార్డును ఎలాంటి సినిమాలకు ఇచ్చారు? చరిత్రను వక్రీకరించే ఒక రజాకార్ సినిమాకు, లజ్జాకరమైన సినిమాకు అవార్డులు ఇవ్వడం, ఒక స్మగ్లర్, ఒక దొంగ లాంటి ఒక పుష్ప అనే సినిమాకు అవార్డులు ఇది ఎవరో చేస్తే మేమేమి ఇబ్బంది పడం. ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఇటీవల నిన్న మొన్న 10 ఏళ్ళు తెలంగాణ తెచ్చిన కేసీఆర్ను దించేసి ఆయన పరిపాలన నిరంకుశత్వంగా ఉందని ప్రజలందరూ పక్కకు తీసుకుపోయి ఈయనను డెమోక్రటిక్ అని తీసుకొచ్చి చేస్తే మేమందరం ఆశించాం, గద్దరు పేరు పెడుతుండంటే ఇందులో ఏదో మార్మికత ఉంది, ఇందులో అభ్యుదయం ఉంది, ఇందులో ప్రగతిశీలం ఉంది. ఒకవైపు సినిమా యాక్టర్లంతా పెద్ద ఎత్తున వ్యతిరేకించారు, అయినా గద్దరు పేరు పెట్టడం, నందిని తీసేసి గద్దర్ని తీసుకురావడం అంటే మేము ఒక అభ్యుదయాన్ని ఆహ్వానించాం, నిజంగా ఒక ప్రగతిశీలమైన ఆనందంగా మేము భావించాం. కానీ అన్నీ ఒకే తానుగుడ్డలే, ఒకే రకమైన ఈ విష సంస్కృతిని వెదజల్లే పరిస్థితి కనపడ్డది. అందుకోసం ఇలాంటి సినిమాలు అంటే మనం పిల్లలకు, భావి భారత పౌరులకు ఎలాంటి సంస్కృతిని ఇస్తున్నాం? స్మగ్లర్లకు అవార్డులు ఇచ్చి మనం జనాన్ని స్మగ్లర్లు గమ్మని చెప్పడమా? దొంగలను పిల్లల్ని దొంగలుగా మీరు చలామణి కమ్మని చెప్పడమా? హత్యలు, నేరాలు, అడుగడుగున దుర్మార్గాలు, సినిమాలలో అశ్లీలత చూపించి మీరు కూడా అలాగే చేయమని చెప్పడమా? ఏమైపోతుంది? అందుకోసమే పెద్దలకు లేదా ఈ బాధ్యత అడుగుతా ఉన్నాం. పిల్లలే నేరాలు చేస్తూ ఉంటే, యువకులు నేరాలు చేస్తూ ఉంటే ఇది పెద్దలకు పట్టింపు లేదా? అందులోటి వాళ్ళ నేర ప్రవృత్తులకు పాలకులకు బాధ్యత లేదా? కార్పొరేట్లు వీళ్ళకు బాధ్యత లేదా? మరి ఎవరు నేర్పాలి పిల్లలకు విలువలు? పిల్లలంటే ఎవరండి? పిల్లలంటే నెక్స్ట్ జనరేషన్, పిల్లలంటే భావి భారత పౌరులు. వాళ్ళకు విలువలు కావాలి కదా. విలువలు ఎక్కడి నుంచి నేర్పాలి? ఫోను పట్టుకుంటే విడిచే పరిస్థితి లేదు, ఫోను ముట్టుకుంటే సాటుగా చూస్తున్న పరిస్థితి, ఫోన్లకు ఎడిక్ట్ అవుతున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు ఫోను అంటే పోర్ను వెబ్సైట్లు, కోట్లు కోట్లు బెట్టింగ్లు, ఎంత దారుణమండి. నిన్న మొన్న సూర్యాపేటకు సంబంధించిన ఒక దగ్గర తండ్రి చనిపోయాడండి. అమ్మ 35 సంవత్సరాలు, కొడుకు 15 సంవత్సరాలు, తండ్రి చనిపోయాడు. ఇక్కడ నాకు ఏం లేదు నా అన్నవాటు అని ఉన్న ఆస్తులు అమ్మేసి 35 లక్షల రూపాయల అడ్వాన్స్ వస్తే బ్యాంకులు వేస్తే ఆ బ్యాంకు నెంబరు ఈ పిల్లగాడికి లింక్ చేస్తే వీడు బెట్టింగ్ గేమ్లకు అలవాటు పడి 35 లక్షలు ఎట్టే టైం వన్ డేలో కాజేస్తే ఎవరికి చెప్పాలి? అంతేకాదు, ఒక తల్లి తన ప్రియుడికి, తన ప్రేమికుడికి అడ్డుగా ఉందని హత్య చేస్తారా? ఒక అన్న తన ఆస్తికి అడ్డుగా ఉండని హత్యలు చేస్తారా? ఇలా చెప్పుకుంటూ పోవడమే కాదు, ఇవే కాదు, రోజు పత్రికలు చూస్తుంటే ఈ మధ్యకాలంలో భార్యాభర్తలు, అది ప్రేమ, అనుబంధం, ఆత్మీయత, ఓ అద్భుతమైన అసలు భార్య భర్త అంటే మనం లైలా మజ్నూలు ఇట్లాంటి సినిమాలు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ప్రేమ కోసం జీవితాల్ని దారబోసిన చరిత్రలు మనం విన్నాం, చూసినాం. కానీ ఈరోజు భర్త చాటున వేరే అక్రమ సంబంధాలు పెట్టుకొని ప్రియుడితో కలిసి భర్తల్ని చంపుతున్నారు. ఈ మధ్యకాలంలోనే తెలుగు రాష్ట్రాలలో 36 మందిని హత్యలు చేశారు. ఓన్లీ భర్తల్ని, భార్యలు. ఏమిటి ఇది? దీనికి ప్రధానంగా అక్రమ సంబంధమే, పేరాసే. ఇట్లాంటి ప్రలోభాలు అంటే నైతిక విలువలు దిగజారిపోతా ఉన్నాయి. ఇలా దిగజారిపోతే సమాజం ఏమైపోతుంది? కాబట్టి దీన్ని ప్రధానంగా పాలకులు, కార్పొరేట్లు కవల పిల్లలై కలిసి నడిచిపోతా ఉన్నారు, కలిసి సాగిపోతా ఉన్నారు. సకల రూపాలలో సర్వత్రా ఇవాళ విష సంస్కృతి వెదజల్లుతున్న పరిస్థితి కనపడతా ఉంది. అందుకోసం దీనికి, ఈ విష సంస్కృతికి యువకులు, స్త్రీలు, చిన్నపిల్లలు సైతం బలి అయిపోతా ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఇలాంటి విష సంస్కృతిని ఒక తెలంగాణ సాయుధ పోరాటం నడిపిన గడ్డ ఇది, తెలంగాణను సాధించుకున్న గడ్డ ఇది. వేలాది మంది అమరవీరులు తెలంగాణ సాయుధ పోరాటంలో. అంతేకాదు, నిన్నగాక మొన్న 400 మంది అమరవీరులను దారబోసి తెలంగాణ తెచ్చుకున్న గడ్డ. ఇక్కడ పోరాటం, ఇక్కడ పాట, ఇక్కడ ఆట, ఒక అద్భుతమైన సంస్కృతి. ఇక్కడ పాట ఆట లేకుండా ఏమీ లేదు. అలాంటి విప్లవాత్మకమైన ఒక తెలంగాణలో ఇలాంటి విష బీజాలు నాటుతున్నది ఎవరు? పాలకులారా ఆలోచించండి. ఓ కార్పొరేట్ విద్యా వ్యవస్థ ఆలోచించండి. ఓ తల్లిదండ్రులారా మీరు అందరూ ఆలోచించండి. ఎటువైపు వెళుతుంది సమాజం, ఎటువైపు తీసుకుపోతా ఉన్నారు పాలకులు? దీన్ని అదుపు చేయాల్సింది సోషల్ మీడియాను అదుపు చేయలేరా? బెట్టింగ్ గేమ్లకు సినిమా యాక్టర్లు ఒక్కొక్కడు పెద్ద పెద్ద కోట్ల రూపాయలు తీసుకొని బెట్టింగ్ గేమ్లలోనట సుమారు 64 లక్షల కోట్ల రూపాయలు బెట్టింగ్ గేమ్ల లాభాలు వస్తున్నాయి. మరి ఇవన్నీ ఎక్కడికి పోతా ఉన్నాయి అంటే మాఫియాలకు, ఉగ్రవాదుల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి, విదేశీ బ్యాంకుల్లోకి తరలిపోతా ఉన్నాయి. వీటిని అరికట్టలేమా? వీటిని మనం కట్టడి చేయలేమా? సినిమా యాక్టర్లను కూడా కట్టడి చేయలేమా? అంటే ఒక సినిమా యాక్టర్ బెట్టింగ్ యాప్ను ప్రోత్సహిస్తా ఉంటే వాటిని కంట్రోల్ చేయలేమా? ఒక యాడ్ని కంట్రోల్ చేయలేమా? అంటే మన సెన్సార్ బోర్డు ఏమైంది? సోషల్ మీడియా మీద మన కంట్రోల్ లేదా? సోషల్ మీడియా మీద ఎందుకు కంట్రోల్ లేకుండా పోతా ఉంది? సోషల్ మీడియాని ఎందుకు అదుపు చేయలేకపోతున్నారు? అంటే పక్క దేశాన్ని, ఈ దేశం ఆ దేశం యుద్ధం అలాంటివి కాదు కదా. ఈ మన అంతర్గతంగా జరుగుతున్న ఈ విష సంస్కృతి యుద్ధాన్ని దీన్ని ఆపలేరా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని మేము అడుగుతా ఉన్నాం. వాడు ఎదురుగా సూటిగా వచ్చే దాడిని మన సైనికులు ఎదుర్కొంటున్నారు, సెల్యూట్. కానీ అంతర్గతంగా విష సంస్కృతి దాడి మొత్తం మనుషులు మలినమైపోతున్నారు. మనిషి మనిషిగా మిగిలలేని పరిస్థితుల్లో కనపడతా ఉంటే, ఈ విష సంస్కృతి విధ్వంసం చేస్తూ ఉంటే దీన్ని పాలకులు ఆపలేకపోతే ఏం చేస్తారు సార్?
భూపతి గారు, పాలకులు ఆపలేకపోతున్నారు. ఈ విష సంస్కృతికి వాళ్ళు ఒక కారణం కావచ్చు. అయితే ఇలాంటి విష సంస్కృతిని అరికట్టడంలో కానీ, ఇలాంటి విష సంస్కృతిని ప్రోత్సహించడంలో కానీ, లేక ఇలాంటి విష సంస్కృతి ప్రభావం పడటంలో కానీ ప్రచార ప్రసార మాధ్యమాలు, ముఖ్యంగా సోషల్ మీడియా, యూట్యూబ్, వీటి యొక్క ప్రభావం ఏమిటి, ఎంత ఉంది?
చాలా మంచి ప్రశ్న సార్ ఇది. దేశీయంగా ఇలా చాలా రాష్ట్రాలలో సోషల్ మీడియాని బేస్ చేసుకొని ఆన్లైన్ జూదాలు, క్రీడలు కొన్ని దేశాలలో, ఇలా క్యూబా, ఉత్తర కొరియా ఇలాంటి కొన్ని దేశాలలో ఈ ఆన్లైన్ క్రీడలు, బెట్టింగ్ యాప్ల్ని నిషేధించినాయి. ఇక్కడ మాత్రం పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. టెలిగ్రామ్ లింకులు, సోషల్ మీడియా ప్రకటనలు, చాలా మంది బెట్టింగ్ల వలలో పడిపోతా ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఆన్లైన్ జూదంలో సర్వం కోల్పోతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఒక నెల రోజుల్లోనే 6 మన తెలంగాణలో మరణాలకు గురైన పరిస్థితి. 6 చనిపోయారు, అది పిల్లలు. ఎందుకంటే బెట్టింగ్లో లక్షల రూపాయలు పోగొట్టుకున్నారు. పోగొట్టుకున్న తర్వాత తల్లిదండ్రులకు తెలిస్తే ఎట్లా? కాబట్టి నేను ఆత్మహత్య చేసుకోవడం శరణ్. నువ్వు ఇట్లాంటి ఆన్లైన్ బెట్టింగ్ దందాలను సామాన్యులను సైతం కొల్లగొడుతున్న పరిస్థితి ఉంది. వీటికి ఎన్ని ఏం కథ అంటే ప్రధానంగా ఇటీవల ఒక క్రికెట్ మ్యాచ్ సమయంలో పందెం రాయిల సంఖ్య 37 కోట్లకు చేరుకుందట. దక్షిణ భారతదేశంలోనే మొత్తం అతిపెద్ద బెట్టింగు ఈ క్రికెట్కి సంబంధించిన బెట్టింగ్. అంతేకాదు, బెట్టింగ్ రక్కసి ఎంతవరకు వచ్చింది అంటే ఇవాళ 36 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన వ్యయం ఇవాళ ఉగ్రవాదులకు విదేశాలకు తరలిస్తున్న పరిస్థితి ఉంది. దీంట్లో కోట్లాది మంది దేశ విదేశాలలో కోట్లాది మంది మరణాలకు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి కనపడతా ఉంది. అందుకోసం వీటి మీద సినిమా యాక్టర్లు ప్రకటనలు కూడా యాడింగ్ కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కోట్లు కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఇవి నిషేధించాల్సింది పోయి నిషేధించకుండా ప్రేక్షకుల్లాగా చూస్తుంది పాలకులు కాదా? మనం మొట్టమొదలే చెప్పుకున్నాం, విష సంస్కృతికి మూలమేమిటి? విష సంస్కృతికి మూలం కార్పొరేటీకరణే. కార్పొరేటీకరణ అంటే ఏంటంటే సార్, వాటికి లాభాలు ఎక్కడుంటాయో, డబ్బు ఎక్కడైతే ఉంటుందో, వాడు లాభాలుంటే శవాలను కూడా అమ్ముకోవడానికి సిద్ధంగా ఉంటాడు సార్. వాడు శవాలను సైతం వాడు వ్యాపారం చేసుకుంటాడు. వాడిది కార్పొరేట్ వ్యాపార సంస్కృతి అది. కాబట్టి ఈ దేశంలో పోరాట వారసత్వం, ఒక చైతన్య వారసత్వం, ఒక అన్యాయాన్ని సహించలేని వారసత్వం, పక్క వాడికి తోడ్పడాలని, మీలాంటి పెద్దల్ని గౌరవించాలనే సంస్కృతి, వృద్ధుల్ని గౌరవించాలనే సంస్కృతి, మహిళల్ని నమస్కరించే సంస్కారం మనకు అబ్బింది. ఇప్పుడు అవి లేవు. ఎందుకోసం అంటే ఈ విలువలు ఎవరు నేర్పాలి, ఎక్కడి నుంచి నేర్పాలి అంటే బాల్యము నుంచే నేర్పాలి. అది తల్లిదండ్రులు నేర్పాలి, తల్లిదండ్రుల తర్వాత నుంచి గురువులు నేర్పాలి, గురువులకు నిలయమైన విద్యాలయాలు నేర్పాలి. విద్యాలయాలు ఇలా విష వలయాలుగా మారుతా ఉన్న పరిస్థితి ఉంది. విష వలయాలుగా మారటానికి కారణం ఏంది? డబ్బు, డబ్బు, డబ్బు. డబ్బు దేనికి? వీడికి మార్కులు, ర్యాంకులు, అంటే బట్టి బట్టి విధానం. వాడికి ఆట మీద ఇంట్రెస్ట్ ఉంది, ఒక ఇంజనీరింగ్ కావాలని ఇంట్రెస్ట్ ఉంది, ఒక క్రీడాకారుడు కావాలని ఉంది, ఒక సింగర్ కావాలని ఉంది. చదువు, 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 చదువు ఒక్కటి మాత్రమే. ఆ పిల్లలు ఈ మధ్య కాలంలో పిల్లలు ఇటీవల స్కూళ్ళు ఓపెన్ అయిన కాంచి సార్ ఇప్పటి వరకు 158 మంది తెలుగు రాష్ట్రాలలో కార్పొరేటు ఈ నిర్బంధ విద్యా వ్యవస్థలో చచ్చిపోయారు సార్. ఈ రోజు కూడా గోడ మించి దూకి మిద్దెలెక్కి ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి. అంతెందుకు, ఈరోజు ప్రియుడితో ఫోన్లో మాట్లాడొద్దు అమ్మా అని ఒక తండ్రి అన్నాడంట సార్. సూర్యాపేటకు సంబంధించిన ఆమె, ప్రియుడితో నువ్వు ఫోన్లో మాట్లాడకు, ఏం వాడు ఒక పనికిరాని ఎదవా అని అంటే తండ్రి మందలించిన పాప తల్లి అక్క కలిసి తండ్రిని చంపేసింది సార్. అంతేకాదు, కూల్ డ్రింకుల్లో విషం కలిపి వర్ధన్నపేట సార్, భవానీకుంట అనే ఒక తండలో కూల్ డ్రింకుల విషం కలిపి భర్తను చంపేశారు. ఇక్కడ హైదరాబాదులో ఇట్లా ఎన్ని అన్ని ఉదాహరణలు మనం చెప్పుకోవాలి. కాబట్టి ఒకప్పుడు పాఠశాలలు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దింది. ఆనాడు జవహర్ లాల్ నెహ్రూ ఆ రోజుల్లోనే బాల భవన్లు, జవహర్ బాలభవన్ లాంటివి నేర్పారు. ఆటలు ఉండాలి పిల్లలకు, పాటలు ఉండాలి, మానసిక వికాసానికి విలువలు ఉండాలి. పెద్దలు రాగానే లేచి నిలబడే ఒక మంచి సంస్కారం నేర్పాలి. పెద్దలు రాగానే, మీలాంటి పెద్దలు రాగానే కాళ్ళకు నమస్కరించే ఒక సంస్కారం నేర్పాలి. పిల్లల్లోంచి ప్రపంచంలో నేను ఎక్కడ దేవాలయాలు, పవిత్ర దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు మొత్తం తిరిగి వచ్చినా నాకు ప్రశాంతత పిల్లల దగ్గరనే ఉందని అన్నాడు సార్. ఎందుకు అంటే పిల్లలే నా దేశానికి పట్టుగొమ్మలు, భవిష్యత్తు కొమ్మలు. వాళ్ళు నా నెక్స్ట్ జనరేషన్. వాళ్ళు బాగుంటేనే, వాళ్ళు విలువలుగా ఉంటేనే ఈరోజు సమాజానికి ఉపయోగం. కానీ విద్యా వ్యవస్థలోనే, విద్యా వ్యవస్థ కార్పొరేటీకరణ కావడం, కార్పొరేటీకరణ లాభాలతో నడవడం, ఆ లాభాలు ర్యాంకుల మీద ఆధారపడడం, దీని మీద ఇన్ని కారణాలు, దీన్ని పాలకులు కూడా ఉపేక్షించడం, సర్కార్ విద్యను దాన్ని సమూలంగా నాశనం చేయడం, కార్పొరేటీకరణను పెంచడం, తద్వారా పిల్లల్లో మానవీయ విలువలు, మంచితనాలు కోల్పోయిన పరిస్థితి. పోటీ పోటీ పడు, ఎదుటోని చంపైనా నువ్వు గెలువు.